అక్కడ మీడియా ఏదైతే
వెంకటే రే వెంకటే దబ్బు అందరికి దబ్బు.
ఈ రోజు దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈ రోజు పేద ప్రజలకు అదేవిధంగా రైతన్నలకు పెద్దపీట వేస్తూ రైతు సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనందరికీ తెలుసు రైతు బంధు, రైతు బీమా, అంతేకాకుండా మరి మొన్నటి వరకు కూడా మరి పండించిన ప్రతి ధాన్యం గింజలు కొన్న దాఖలాలు మనం చూసినాం. అంతేకాకుండా రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదనే ఒక ఉద్దేశంతోనే ప్రతి 5,000 ఎకరాలను ఒక క్లస్టర్ గా పెట్టి ఆ క్లస్టర్ కి ఒక అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ని నియమించి, అంతేకాకుండా దేశంలో ఎక్కడ లేని విధంగా రైతు భవనాలను నియమించిన ఏకైక ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంత బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాక తెలంగాణలో ఉన్న రైతులు సంతోషంగా ఈరోజు దాదాపు 3-4 రెట్లు ఈరోజు పంట సాగు ఎక్కువగా చేసుకుంటున్న రోజు క్రమంలో మరి ఇప్పుడు బీజేపీ తీసుకున్న నిర్ణయంతో మరి ఇక్కడ రైతులకు అన్యాయం జరుగుతుంది. ఖబర్దార్, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క రైతుకు అన్యాయం జరిగినా టీఆర్ఎస్ పార్టీ ఊరుకునే పరిస్థితి లేదు, ఊరుకోదు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు మనమందరం గమనిస్తా ఉన్నాం, మరి దేశంలో పంజాబ్ రాష్ట్రంలో ఇదే వరిని కొనుగోలు చేస్తారట, మన తెలంగాణ రాష్ట్రంలో కొనుగోలు ఎట్లా చేయాలని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాను. అంతేకాదు రానున్న రోజుల్లో మరి తప్పకుండా మీరు తీసుకున్న ఈ నిర్ణయాన్ని మార్చుకోకపోతే తప్పకుండా మీ బీజేపీ మెడలు వంచి తీరుతాయి తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రైతాంగం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు మరి మన మన ఊళ్ళల్లో బీజేపీ నాయకులు ఏదేదో వాడుతా ఉన్నారు, ఏదేదో చెప్తా ఉన్నారు. వాళ్ళకు కూడా మనం బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది. బీజేపీ పార్టీ ఈ రోజు ఏదైతే వెర్రి కూతలు కూస్తా ఉందో మరి వాటిని వినే ప్రసక్తి లేదు. తెలంగాణ సమాజం ఈ రోజు వాటిని తిప్పి కొడతాయి. తప్పకుండా తెలంగాణ రైతాంగానికి న్యాయం జరిగేంత వరకు మరి తప్పకుండా ఇదే విధంగా నిరసన ప్రదర్శన చేస్తాం. తప్పకుండా ఢిల్లీకి కూడా వచ్చి తీరుతామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతులకు, అదేవిధంగా నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు మనం
ఈ ప్రభుత్వానికి ఏదైతే ఎదిరించడానికి రాష్ట్రం అంతటా కూడా ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ ధర్నా ఇంతటితోనే కాదు, ఏదైతే రైతులకు బీజేపీ ప్రభుత్వం మోసం చేస్తున్నదో మరి రైతులకు న్యాయం చేసేంత వరకు కూడా ఈ ధర్నాలు ఆగాయి. ఏదైతే మన తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతులకు ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నారు. రైతులకు పెట్టుబడి ఇచ్చే కార్యక్రమం కానీ, రైతులకు 5 లక్షలు ఇచ్చే కార్యక్రమం కానీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎక్కడ చూసినా కూడా చెరువులు కానీ కుంటలు నిండిపోయి దేశంలో పంజాబ్ ఏదైతే మరి ఎక్కువ పంటలు పండిస్తున్నటువంటి రాష్ట్రంగా పేరున్నది, దానికన్నా ఎక్కువ మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చినాక ప్రతి రైతు కూడా మరి వరి పండించి దేశంలోనే తెలంగాణ రాష్ట్రము ముందుండే విధంగా పంటలు పండించుకోవడం జరుగుతున్నది. ఇదంతా కూడా చూసి ఓర్వలేక బీజేపీ ప్రభుత్వం సంవత్సరం నుంచి మీరు అంతా కూడా టీవీలో చూస్తూనే ఉన్నారు. మరి అన్ని రాష్ట్రాల రైతులందరికీ కూడా మరి మోసం చేస్తున్నది. మొన్న ఒక కేంద్ర మంత్రి కొడుకు రైతులు ధర్నా చేస్తే రైతుల మీదకైనా మరి మోటార్ తీసుకుపోయి చంపినటువంటి సందర్భాలను కూడా మనం చూస్తున్నారు. రైతులకు ఏ ప్రభుత్వం అయితే మోసం చేస్తుందో ఆ ప్రభుత్వం ఎప్పుడు ఉండదు. ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఇలా మన ప్రభుత్వం మీద, మన ముఖ్యమంత్రి మీద మాట్లాడుతున్నారు. ఖబర్దార్ బిడ్డ వల్ల ఏదైతే బీజేపీ మీరు మాట్లాడుతున్నారో దాన్ని మేము తప్పకుండా ఎదిరిస్తాం. ఈ ధర్నా ఒకటే కాదు, ఇక్కడ ఢిల్లీ కూడా పోయి రైతులకి ఏదైతే అన్యాయం చేస్తున్నారో మరి న్యాయం చేస్తారు కూడా టీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి గారు పోరాటం చేస్తారు. దానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, మంత్రులంతా కూడా రైతుల పట్ల ఉంటారు. గత ప్రభుత్వంలో కూడా రైతులు పండించే ప్రతి పంట కూడా మనం దగ్గర నుండి కూడా మంత్రులందరూ కూడా, ఎమ్మెల్యేలందరూ కూడా పంటలు ఏదైతే పండించినారో ఒక వరే కాదు అన్ని పంటలు కూడా కొనుక్కొని రైతులకు మేలు చేయడం జరిగింది. ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన.